కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏరోనాటికల్ సర్వీసెస్, డిఫెన్స్ రంగాలకు సంబంధించిన పరిశ్రమలపైన ఫోకస్ పెట్టింది. దానికి సంబంధించినటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. Aeronautical Society of India president A P C M Chandrababu నాయుడుతో భేటీ కావడం, యాభై పారిశ్రామిక సంస్థల్ని డిఫెన్స్ రంగానికి సంబంధించి, ఏరోనాటికల్ ఏవియేషన్ రంగానికి సంబంధించినటువంటి సంస్థల్ని రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఆయన ముఖ్యమంత్రితో వెల్లడించారు. ముఖ్యమంత్రి దీనికి కావాల్సినటువంటి సహకారాన్ని, ప్రోత్సాహాన్ని అందిస్తామనేటువంటి విషయంలో కూడా క్లారిటీ ఇచ్చారు. ఇది చాలా కీలకమైనటువంటి అడుగుగా మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కోస్తా తీరంలో ప్రధానమైనటువంటి రక్షణ రంగ వ్యవస్థల్ని, రక్షణ రంగ పరిశ్రమల్ని ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం విధానపరంగా పెట్టుకుంది. ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా అనేది కూడా ఏదో ఆషామాషి ఆర్గనైజేషన్ కాదు. ఇది జాతీయ స్థాయిలో చాలా రెప్యుటేషన్ ఉన్నటువంటి సంస్థ. ఒకసారి పరిశీలిద్దాం దాని వివరాలన్నింటినీ కూడా. దీనికి సంబంధించినటువంటి విశేషాలని ఆంధ్రప్రదేశ్ సీఎంఓ ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది. ఆ ట్వీట్ కూడా చేశారు చంద్రబాబు నాయుడు పేరు మీద. రక్షణ రంగంలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు స్థాపించేలా చేస్తున్న డిఆర్డిఓ కృషి చేస్తున్న డిఆర్డిఓ మాజీ chairman, Aeronautical Society of India president doctor G Satish Reddy గారు ముఖ్యమంత్రితో నేడు సచివాలయంలో భేటీ అయ్యారు. దానికి సంబంధించినటువంటి ఫోటోలు ఇవి. సో ఈ భేటీలో వచ్చినటువంటి చర్చల సారాంశం ఏంటంటే, రాష్ట్రంలో పెద్ద ఎత్తున పరిశ్రమలను ప్రోత్సహించేందుకు, ముఖ్యంగా డిఫెన్స్ రంగానికి సంబంధించినటువంటి పరిశ్రమలను ప్రోత్సహించేందుకు సతీష్ రెడ్డి గారు ముఖ్యమంత్రితో డిస్కస్ చేశారు. ఈ డిస్కషన్లో భాగంగా యాభై పారిశ్రామిక సంస్థలు ఆంధ్రప్రదేశ్ రావడానికి, ముఖ్యంగా కోస్తా తీరంలో పరిశ్రమలు స్థాపించడానికి ఆసక్తి చూపిస్తున్నాయనేటువంటి విషయాన్ని ఆయన వెల్లడించారు. ఇక్కడ స్టాట్యుటరీగా ఉన్నటువంటి సమస్యలను కూడా కొన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చారు. వాటిని పరిష్కరించడానికి ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించినట్టుగా ట్వీట్ చేశారు. ఈ ఈ మీటింగ్ తర్వాత ప్రస్తుతం యాభై మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించేలా సహకారం అందిస్తానని, ఇందుకు రాష్ట్ర ప్రభుత్వ తోడ్పాటుని కావాలని కోరగా దానికి ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించింది. ఇది అఫీషియల్ ట్వీట్ ఇది. కాబట్టి దీన్ని బట్టి మనం ఒక విషయం అర్థం చేసుకోవచ్చు. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున పరిశ్రమలు, పారిశ్రామిక రంగంలో మామూలు పారిశ్రామిక ఉత్పత్తులు కాకుండా క్లియర్గా డిఫెన్స్ రంగానికి సంబంధించి, ఏరోనాటికల్ అండ్ ఏవియేషన్ రంగానికి సంబంధించి రాబోతుంది. ఒకసారి ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా ఏంటి, దీని కథ ఏంటి ఒకసారి చూద్దాము. ఇది ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా అనేది ఒక reputed organisation contributing to in aeronautical, aerospace and aviation రంగాల్లో ఇది కృషి చేసేటువంటిది. డిఆర్డిఓ గురించి మనకు తెలుసు, Defence Research Organisation, Defence Research and Development Organisation. ఈ సంస్థ దేశీయంగా రక్షణ రంగ ఉత్పత్తులను తయారు చేయడంలో దిట్ట. అబ్దుల్ కలాం లాంటి ప్రముఖులు దీనికి నేతృత్వం వహించారు. అలాంటి సంస్థ నుంచి సతీష్ రెడ్డి వచ్చారు. ఆయన ప్రస్తుతం ఏవి ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియాకి రిప్రజెంట్ చేస్తున్నారు. Aeronautical Society of India legacy చూస్తే కూడా నైన్టీన్ ఫార్టీ ఎయిట్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో స్థాపించినటువంటి సంస్థ. అనేక మంది ప్రముఖులు దీనికి రిప్రజెంట్ చేశారు. అలానే ఇది ఏవియేషన్ దీనికి సంబంధించినటువంటి విభాగాలను పద్దెనిమిది బ్రాంచెస్ని రన్ చేస్తుంది. ఆగ్రా, అహ్మదాబాద్, బెంగళూరు, కోల్కతా, అలానే చండీగఢ్, చెన్నై, గోవా, హైదరాబాద్, కాన్పూర్, కొచ్చి, ముంబై, నాసిక్, నాగ్పూర్, పూణే, ఢిల్లీ, కన్యాకుమారి, సునైబేడ, అలానే తిరువనంతపురం, మొత్తం ఈ పద్దెనిమిది చోట్ల ఆర్గనైజ్ చేస్తుంది. Society have also two divisions, రెండు డివిజన్స్ ఉన్నాయి. అందులో ఒకటి బెంగళూరులో పనిచేస్తుంది. సో ఇది దీనికి ఉన్నటువంటి లెగసీ. ఈ సంస్థ ద్వారా చేయబోయేటువంటి ఉత్పత్తులు మీరు గమనించి చూస్తే ఇక్కడ అబ్దుల్ కలాం గారికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యం మనం చూడొచ్చు. అలానే గతంలో కూడా ఈ సంస్థకి ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తులందరూ కూడా చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు. ఇప్పుడు దానికి రిప్రజెంటేషన్ చేస్తుంది, ప్రెసిడెంట్గా వ్యవహరిస్తుంది సతీష్ రెడ్డి గారు. సతీష్ రెడ్డి గారితో భేటీ అనేది చాలా ముఖ్యమైనటువంటి భేటీగా ముఖ్యమంత్రి కార్యాలయం కూడా భావిస్తుంది. అలానే ఈ టీం ఒకసారి మనం చూద్దాం. టీం గురించి కూడా గవర్నింగ్ కౌన్సిల్ అంటే ఈ ఏరోనాటికల్ సొసైటీని రన్ చేసేటువంటి వ్యక్తులు ఎవరు అనేది ఒకసారి చూస్తే సతీష్ రెడ్డి గారు ఇక్కడ former secretary department of defence R and D, chairman D R D D R D O, ఆయన ఫార్మర్ చైర్మన్ డిఆర్డిఓ, అలానే సైంటిఫిక్ అడ్వైజర్ టు రక్షా మంత్రి, అంటే ప్రస్తుతం దేశ రక్షణ మంత్రికి కూడా ఆయన అడ్వైజర్గా ఉన్నారు. అలానే ప్రెసిడెంట్ ఎలక్ట్ రాబోయేటువంటి తర్వాత నెక్స్ట్ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి general secretary department of space, ఆయన పేరు మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు, డాక్టర్ ఎస్ సోమనాథ్. చంద్రయాన్ ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా అక్కడ ల్యాండ్ చేసినటువంటి వ్యక్తి, మొన్నటి వరకు ఇస్రో చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి. సో అంటే ఇక్కడ చాలా కీలకమైనటువంటి సొసైటీగా దీన్ని మనం చూడాలి. ఇందులో అనేక మంది ఈ రక్షణ రంగంలో అలానే ఏవియేషన్ అండ్ స్పేస్ టెక్నాలజీలో పనిచేసినటువంటి ప్రముఖులు ఉన్నారు. ఆల్రెడీ మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తే కనుక షార్ కనిపిస్తుంది. షార్ అనేది ఒక రకంగా తెలుగువారి ఖ్యాతిగా కన్ చెప్పాల్సినటువంటి పరిస్థితి, శ్రీహరికోట రీసెర్చ్ సెంటర్. సో అదే తరహాలో రక్షణ రంగంలో ఇటు ఏవియేషన్ అండ్ ఏరోనాటికల్ రంగంలో కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ హబ్గా మారేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. యాభై మంది పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపిస్తున్నారనేటువంటి మాట స్వయంగా సతీష్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ రంగంలో రావాల్సినటువంటి పరిశ్రమలకి ఇవ్వాల్సినటువంటి రాయితీలు కానీ, మినహాయింపులు కానీ, వెసులుబాట్ల పైన కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంది. ఏపీలో రక్షణ రంగ అలానే వాయుసేనకు సంబంధించినవి కావచ్చు, విమానయానానికి సంబంధించినటువంటి వ్యవస్థలు కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.